Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయినా మీకు ఎవరికైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక నాసిక్లో చూసుకుంటే నిన్నటికంటే ఈరోజు అయితే ధర ధర అయితే భారీగా పెరిగింది. ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. Hundred rupees to two hundred rupees third quality Nashik. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక first quality number one top రేట్లు చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to four hundred rupees first quality. ఇక నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇక నిన్న చూసుకుంటే ఇట్లా మూడు వందలు అలా పలికితే ఈరోజు ధర నాలుగు వందలు అయితే పలికింది. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు ధర అయితే భారీగానే పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.